శంభో శంకర, నాకు ఆటలన్నా పాటలన్నా ఆట పాట నేర్చిన అమ్మాయిలన్నా ఉర్రి పూసుకుని చచ్చిపోయేంత ఇష్టం. ఓహో, మీ నాట్యం అమోఘం, అద్భుతం. నెమలి మీ నాట్యాన్ని చూస్తే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతుంది. కోయిల మీ పాట వింటే ఉర్రి పూసుకుని చచ్చిపోతుంది. కోడె పుంజు పెట్ట మీ వయ్యారాన్ని తిలకిస్తే తేనె పట్టంత గుడ్డు పెడుతుంది. ఆవు మీ వయ్యారాన్ని తిలకిస్తే ఒక లీటరుకు బదులు ఆరు లీటర్ల పాలు ఎక్కువ ఇస్తుంది. గాడిదలు మీ అందాన్ని చూస్తే గుర్రాలైపోతాయి. అందుకే నా బిరుదు బంధులకు బంధు, బిందులకు బిందు, కళ బంధు.
పదవే.
ఒరే నిశాచరా, నేను చెప్పినవన్నీ ఆ అమ్మాయికేగా?
అవునండి.
మరి ఆ పిల్లల వెళ్ళిపోయింది.
ఈ మధ్య ఆడాళ్ళకి శివుడు ఎక్కువైందని పేపర్లో చదివాను.
ఆ శంభో శంకర, నేను ఈ హోటల్కి హోల్సేల్ గా ప్రొపరేటర్ని.
హలో,
నా పేరు బొక్కాలంబోదరం ఓ రఫ్ బోలా.
ఏమిటి గోల?
జాగీల చెప్పెద గిలగిల బిలబిల. ఓ, మీ నాట్యం అమోఘం, అద్భుతం. ఆ అడుగు, ఆ అడుగులో జిడుగు, అందమైన మడుగులో వెన్నెల కదం తొక్కుతూ ఓ ఏ మా కదలికలు, భంగిమలు, భుంగిమలు, మీకివే మా జోహార్లు. పెట్టలేము మీ ఆటపాటలకు చెడ్డ పేర్లు, గిడ్డ పేర్లు.
కరెక్ట్.
ఇటు తిరగండి. Thanks.
Very much.
Sir.
ఏమిటయ్యా?
అది మీరు డాన్స్ బాగా చేశారండి.
Thank you.
Sir, me steps కూడా అదిరిపోయండి.
అదేంటయ్యా, స్టేజ్ బానే ఉందిగా?
మీరు బాలే జోకులేస్తారండి. I'm sorry sir. మరి మిమ్మల్ని ఒకటి అడగాలండి.
ఏమిటయ్యా?
అది అదే మీ అదే మీ అది అదేనండి, మీ ఆటోగ్రాఫ్ కావాలండి.
చెప్పు చెప్పు చెప్పు. ఓ, ఆటోగ్రాఫా? ఏం చేస్తారు ఈ ఆటోగ్రాఫ్తో?
ఇంటికి వెళ్ళండి, చూసుకుంటానండి.
దాని తర్వాత
దాని తర్వాత మళ్ళీ చూసుకుంటానండి.
బాగా చూసుకో.
అలాగే.
అడిగావు మా అన్నయ్యని?
అడిగాను, ఇచ్చారు.
ఏమిటి మన పెళ్లికి పర్మిషనే?
కాదు, ఆయన ఆటోగ్రాఫ్.
అయ్యో, వెనకటికి నీలాంటి బుచ్చిబాబే బజార్కెళ్ళి బీరకాయలు పట్టరారంటే చెట్టెక్కి చింతకాయలు కోసుకొచ్చాడంట. అలా ఉంది నీ తంతు శంభులింగం.
ఇదిగో, నా పేరేం శంభులింగం కాదు, వాసిరెడ్డి సుబ్రహ్మణ్యేష్ రాజేష్ చక్రవర్తి.
ఆ మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి మన పెళ్లికి పర్మిషన్ తీసుకొచ్చేంత వరకు నిన్ను నీ పేరుతో పిలవకుండా నాకు ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తాను, పిచ్చేశ్వరరావు.
అబ్బా, ఈ పేర్లు బాధ నేను భరించలేకపోతున్నాను. ఈసారి డెఫినెట్ గా వెళ్ళి తెస్తాను, లేదా మీ అన్నయ్య ఆటో కింద పడి చస్తాను.
తెచ్చి చూపించు శంభులింగం.
మళ్ళీ ఇదేమిటి?
పోని శటగోపాచారి.
నీ పేరు ఎనిమిదాకుల వెంకట్రావు, అవునా?
అవును సార్.
ఎనిమిదాకులు అని ఎందుకు పెట్టుకున్నావు? ఏడాకులను ఎందుకు పెట్టుకోలే?
నే చెబుతా, ఏడాకు చదివిన కంటే ఇంకో ఆకు ఎక్కువ చదువు ఉంటారు వీళ్ళ వంశం వాళ్ళు. అయ్
ఒరే ఎనిమిదాకులు, నువ్వేదో గొప్పవాడివని నిన్ను ఇక్కడికి పిలిపించలేదు. నీకు పెళ్ళాం ఉంది, దానికి నువ్వు మూడివి, దానికి చెల్లెలుంది, అది నీకు మరదలు, అందమైన మరదలు, హంసలాంటి మరదలు, యువకుల హృదయాలను కదిలించి హింసలాంటి మరదలు. నువ్వు పరమహంసవి. ఆ మరదలికి పెళ్లి చేయలేకపోవడం పరమహింసలాంటిది.
దానికి పెళ్ళి ఏంటండి?
చూస్తాను చూస్తాను, అర్ధ రూపాయి రూపాయి దొరికితే పెళ్లి చేస్తాను, లేదని నేనే కట్టేసుకుంటానండి.
ఒరే ఎనిమిదాకుల వెంకట్రావు, ఇంకొక్కసారి ఆ కోత కూసావంటే నిన్ను ఎండుటాకులు చేసి అగ్గిపుల్ల గీసి ముట్టించేస్తే మాడి మసిపోతావు.
సమాచారం ఆవేశపడండి. మొన్నసారి ఇలా ఆవేశపడి పిల్లరిస్తే కుక్కను చంపేశారు.
ఒరే నిశాచరా, రే నీ మరదలికి వెంటనే పెళ్లి చేయబోతున్నా.
ఆయ్ పెళ్ళ నేనెలా చేయగలండి?
ఇలా ఈ డబ్బు రేపు నీ మరదలి పెళ్లి ఖర్చులకు గాను, నీ మరదలికి నేను నిర్ణయించబోయే ఉత్తమ పురుషునితో పెళ్లికి ఒప్పుకొనుటకు గాను.
అందువల్ల మీ ప్రయోజనం ఏంటండి?
తాజ్మహల్ మీద తాటికాయ పడినా పర్వాలేదు గాని ఈడొచ్చిన ఆడపిల్ల మీద ఈగ బారినా ఒప్పుకోను. పది మంది ఆడదాన్ని పది రకాలుగా అనుకుంటే ఇరవై రకాలుగా నాకు అవమానంగా ఉంటుంది, ముప్పై రకాలుగా బాధగా ఉంటుంది, నూరు రకాలుగా నా మనసు చెడిపోతుంది. అందుకే చెయ్యాలి పెళ్లి. సిద్ధం చెయ్యి వెంటనే వెళ్ళి.
అలాగేనండి.
అంటే దీని ఆంతర్యం ఏమి సమాచారా?
నిశాచర, ఎలాగూ ఆ పిల్ల మన వంటి మూతి ముక్కు గిరగిరా తిప్పుతుంది. అందుకే ఒక విధవని రెడీ చెయ్యి. ఆ విధవని దానికి కట్టపెట్టేద్దాం. ఆ తరువాత వాణ్ణి పక్కకు నెట్టేద్దాం. ఆ తరువాత దాన్ని మన పక్కలో చుట్టేద్దాం.
అంటే
చేపను పట్టేది వాడు, పులుసు వండుకు తినేది మనం.
ఏమిటండి ఇవాళ నుంచి కొత్త పాట ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాం, గుర్తులేదా? ఏమిటి ఆలస్యంగా వచ్చారు? Any problem?
అవును,
ఏమిటా ప్రాబ్లం?
మనసు ప్రాబ్లం.
అమ్మో, అయితే కొద్ది కష్టమే, అయినా చెప్పండి, ప్రయత్నిస్తాను.
ఈ రోజు సాయంత్రం నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు.
ఓ కంగ్రాట్స్! పెళ్లి చూపులంటే ఎగిరి గంతులేయాల్సింది పోయి ఇలా డల్గున్నారేమిటి?
ఇష్టమైనప్పుడు, ఇష్టమైన వాడైనప్పుడు ఎగురు గంతేయొచ్చు.
అయితే మీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారన్నమాట. పోనీకు పని చేయండి, మీకు ఇష్టమైన వాడి దగ్గరికి వెళ్ళి, ఒరే అబ్బాయి నన్ను ఇంకొకడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, వచ్చి కాపాడుకో అని చెప్పండి, అంతే.
చెప్పొచ్చు, అతనంటే నాకు ఇష్టమే. మరి నేనంటే అతనికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవద్దు.
తెలుసుకోండి.
తెలుసుకోవాల్సిన బాధ్యత నాది కాదు, అతందే.
మీరు చెప్పకపోతే అతనికి ఎలా తెలుస్తుంది పాపం?
తెలుసుకోకపోతే అతనే మగాడండి. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. అతను తప్ప నన్ను ఆదుకునే వాళ్ళు మరెవ్వరూ లేరు. ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఆడది తనకిష్టమైన మగాడి దగ్గరే మనసు విప్పి చెప్తుంది.
నాయనా, లలిత చెప్పింది నీకేమన్నా అర్థమైందా?
ఇంకా వివరంగా ఏమైనా చెప్పాలా?
అక్కర్లేదు, అర్థమైంది. ఇవాళ సాయంత్రం పెళ్లి చూపుల మీద డైరెక్ట్ అటాక్.
హరహర మహదేవ శంభో.
అయ్య బాబాయ్, ఏంటండి అంత కట్టుకేశారు? జరుచుకున్నానండి.
క్షమించండి, ఏదైనా చెప్పబోయే ముందు, ఏ శుభకార్యమైనా చెయ్యబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించడం నాకు అలవాటు.
అలాగా. ఆ బాబు, నీ పేరేటి?
భాస్కరే.
ఏం చదువుకున్నావు బాబు?
ఒక బిఏ.
ఆ అబ్బాయి గారి సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్ లాగా ఉంది.
హరహర మహదేవ శంభో. సరిగ్గా సమాధానం చెప్పరా, లేకపోతే ఇంటికెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ల కత్తితో తూట్లు తూట్లుగా పొడి చేస్తాను. ఆధునిక కాలం కదా, ఈ కుర్రవాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు. అదొక స్టీరు. అసలు వీరెవరు అనుకుంటున్నారు? వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమార వరప్రసాదరాయలు వారు. బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే మహోగ్ర ఉగ్రుడై తన కరవాలాన్ని ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాషా దాహా తప్తులైన నీచుల్ని ఇళ్లల వరకు వాళ్ళ తుల్లులు గుర్తొచ్చేలా తరిమి కొట్టారు. పాపం, యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి, ఏనుగులు పారిపోయాయి. ఉంటే చూపించుండేవాణ్ణి.
ఆ నిజంగానా?
శంభో! అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి, నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు, మంచులో నాన వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసైపోతుంది. ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మద్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ దీక్షలో ఏకాగ్రతలో సరాగృతులైపోయిన క్షతగాత్రులు, గౌరవ పాత్రులు. బాబు ఎనిమిదాకుల వెంకట్రావు, వెళ్ళి అమ్మాయిని త్వరగా తీసుకురా, రాహుకాలం వచ్చేస్తుంది.
చూసేదేంటండి, మీరు ఊ అనేది తాంబూలాలు తీసుకుందాం.
శుభో! సంప్రదాయంగా జరగకపోతే దేవతల కోపం వస్తుంది. నా పెద్దరికంలో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి. వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
తీసురా.
నమస్తే, నా పేరు బొక్కాలంబోదరం రఫ్ బోళా. చూడండి, మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది. మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు. వెంటనే నిశ్చితార్థం, ఆ తరువాత శాశ్వత కళ్యాణం. శంభో
శంభో శంకర, హర హర మహాదేవ. బొక్కా లంబోదరం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజారులోని పెళ్లి చూపులు చూపుల చూపులకు పచ్చదనం, కొందరి వీపులకు వెచ్చదనం. So everything okay.
Shambho Shankara. పెళ్లిళ్ళకు ప్రోగ్రాములు పెట్టిస్తారు కానీ పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాములు పెట్టిస్తారు అనుకోలేదు. ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు?
అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కా లంబోదరం గారు.
అయ్యో, డొక్క కాదు, బొక్కాలంబోదరం.
ఏయ్, ఏమిటది? పెళ్లి చూపులు జరుగుతుంటే ఏమిటి అల్లరి? మర్యాద బయటికి వెళ్ళండి.
ఓకే ఓకే ఓకే, మేం పెళ్లి కొడుకు తరఫున వచ్చిన వాళ్ళం. ఎరా పరావు, బోనవా? ఏంట్రా మీసాలు కూడా పెట్టావు? ఏంటి నాయనా?
బాత్రూమ్కి.
అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగు ఒకటి జెమినీ సర్కస్ లో కనిపించింది. మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది.
చాలా సంతోషం నాయన. పిచ్చిమొండ ఏనుగులాగే ఉండేది, అట్టాగే ఉందా?
ఎరా అప్పారావు, నీకు పెళ్ళం కావాలా? నీకు పెళ్లి కావాలా?
గురు గురు నీకు దండం చేస్తాను గురు. వీళ్ళెవరో నాకు తెలియదు, వాళ్ళెవరో నాకు తెలియదు గురు. మీసం పెట్టి డబ్బులు ఇస్తామంటే వచ్చాను గురు. ఆ వదిలే గురు, డ్యూటీ టైం అయిపోయింది గురు. Thanks గురు.
ఏం బ్రదర్ నన్ను పట్టుకున్నారు? వదలండి.
నీకెన్ని పళ్ళున్నాయో కనుక్కుందామని.
సహజంగా అందరికీ ముప్పై రెండు పళ్ళుంటాయి. నాకింకా జ్ఞానదంతో రాలేదు, అందుకని ముప్పై ఒకటే ఉన్నాయి. నన్ను వదలండి.
వదలను.
వదలండి.
వదలను.
వదలండి బాబు.
వదలకపోతే ఏం చేస్తారు?
వదిలితే ఏం చేస్తానో అని అడగండి.
ఏం చేస్తారు?
పారిపోతాను.
అయితే పారిపో.
నా కమిషన్ నాలుగు వందలండి.
నువ్వింతవరకు తీసుకొచ్చిన తొంభై ఆరు కేసుల్లో ఈ షరతులన్నీ సరిపోతున్నాయ్యా. ఆ ముఖ్యమైన షరతుల విషయంలోనే తేడాలు వస్తున్నాయి. ఇంతకీ ఆ అమ్మాయికి మా సినిమా రాకేశం తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయా లేవా?
మీకు విషయం తెలుసా?
తెలీదే.
అస్సలు ఈ అమ్మాయిని తట్టుకునే శక్తి సామర్థ్యాలు మీ ఆవిడ గారికి ఉన్నాయా లేవో ముందా తెలుసుకోండి. నా
కమిషన్ నాలుగు వందలు నాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు. ఇంతకీ అమ్మాయి ఎక్కడ?
రైల్వే స్టేషన్ లో ఉంది. అడ్రస్ ఇచ్చాను, ఈ పాటికి వచ్చేస్తాడు.
ఆహా.
Good morning everybody. Number ten Suryapuram ఇదేనా? అవును.
రెండు రెండు అమ్మగారు, మీ గురించి ఎదురు చూస్తున్నాం. మీది దీని వెనకాల పోర్షను. నచ్చిందనుకోండి నా కమిషన్ నాలుగు వందలు.
ఏ brainless black man, railway station దగ్గర నుంచి చెప్తున్నావు నాలుగు వందలు నాలుగు వందలని. ముందు ఈ పోర్షన్ నచ్చాలి, అందులో బెడ్రూమ్ నచ్చాలి, బాత్రూమ్ నచ్చాలి, కిచెన్ నచ్చాలి. చూడు, దీనిలో ఏది నచ్చకపోయినా పోలీస్ స్టేషన్కి అప్పు చెప్తాను, అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు.
ఏంటి పోలీస్ స్టేషన్ లో అప్పు చెప్తావా?
అవును.
నన్నే? అసలు ఆ పోలీస్ స్టేషన్ తిప్పించింది కూడా నేనేనమ్మా. ఏదన్నా అడగాలనుకుంటే అదిగో ఓనర్ గారిని అడగండి. నా కమిషన్ మాత్రం నాలుగు వందలే.
హీస్ the owner? Hello, మీరే నా హౌస్ ఓనర్?
అలా కనిపిస్తాం లేదా?
No no no. ఈ ఇల్లు కట్టి ఎన్నేళ్ళు అయి ఉంటుంది?
దేశానికి స్వాతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో కట్టానమ్మా.
అరే, ఇంటి పక్కన రైల్వే ట్రాక్ కూడా ఉందే.
ఆ రైళ్లు వెళ్ళాలిగా, అందుకని.
ట్రాక్ పక్కన మీరు ఇల్లు కట్టారా? మీ ఇంటి పక్కన ట్రాక్ వేశారా? అసలు ట్రాక్ కి మీకు ఏమిటి సంబంధం?
చూడమ్మా, నేను స్టేషన్ మాస్టర్ గా పనిచేసి ముప్పై సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యాను. రైలు శబ్దం వినిపించకపోతే నాకు నిద్ర పట్టదు, అందుకనే ట్రాక్ పక్కన ఉంటున్నాను.
ఏ మామిడికాయలు బాగున్నాయే. ఇక్కడ అద్దెకున్న వాళ్ళు కోసుకోవచ్చా? కోసుకునే వాళ్ళు వేరే అద్దె కట్టాలా? లేకపోతే ఇవన్నీ మళ్ళీ అద్దెలో?
స్లో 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 చూడమ్మా, నువ్వు ముందు లోపలికి వెళ్ళి పోర్షన్ నీకు నచ్చిందో లేదో చూసుకో. తర్వాత మామిడికాయల గురించి, ట్రాక్ గురించి, రైలు గురించి, నా గురించి మాట్లాడుకుందాం.
Okay. Oh, it's a beautiful location. I think this the bathroom.
Bathroom అలాగే.
బాగుందండి. ఆ హౌస్ is beautiful, నాకు చాలా నచ్చింది.
అమ్మా, ఇది నేనుంటున్న ఇల్లు, ఇది నువ్వు ఉండాల్సిన ఇల్లు.
Oh, it's all right.
ఎవరి అమ్మాయి? అచ్చం ముద్ద మందారంలా ఉంది.
నా పేరు వరలక్ష్మి అండి.
వరలక్ష్మో సీతామహాలక్ష్మో నాకు అనవసరం, నేను మాత్రం నిన్ను ముద్ద మందారం అనే పిలుస్తాను అంతే.
చూడమ్మాయి, సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను. కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, చక్కగా సమాధానం చెప్పు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక చిత్రం రిలీజ్ అయింది. ఆ చిత్రం మొదట్లో హీరో లేడు, కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు. ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్లో కథానాయకుడు వస్తాడు. ఆ చిత్రం పేరేమిటి? కథానాయకుడు ఎవరు? పాడైన థియేటర్ ఏది? ఏ ఊరు? ఏ ఫ్యాన్స్? ఆ చిత్రం నిర్మాత ఎవరు? అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు?
అమ్మా, శివధనస్సు విరిచేకే రాముడికి సీత తక్కింది. మా ఆవిడ నోరు మూయించాకే నీకు ఈ వాటా దక్కుతుంది.
ఆంటీ, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్తాను. ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి, ఓకే? మీ ఇంట్లో కిటికీలెన్ని, గుమ్మాలెన్ని, వాటికి తలుపులెన్ని? కిటికీల సంఖ్యలోంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత? నేనుండబోయే ఈ పోర్షన్కున్న పెంకులన్నీ లెక్క పెడితే ఎన్ని లెక్కకొస్తాయి? One thousand two hundred and fifty rupees twenty paise advance ఇచ్చి ఇంటి అద్దె కింద కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నేను ఇంట్లో ఉండొచ్చు? మీ వయసు ఎంత? వందలోంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది? మీ ఎత్తు ఎంత? అంకుల్ మీకన్నా ఎన్ని అంగుళాలు ఎత్తు? హిందూ మహాసముద్రం ఇండియాకి ఎటువైపు ఉంది? దాని లోతెంత? దానిలో పర్వతాలెన్ని, అగ్ని పర్వతాలెన్ని, దాంట్లో చేపలెన్ని, తిమింగళాలెన్ని, పిత్తపరుగులెన్ని, దాని కూర ఎన్నిసార్లు తిన్నారు?
ఇప్పుడు తెచ్చింది. అమ్మా, పాపం ఒంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేసింది. నాకు ఉన్నది ఒకటే పెళ్ళం, ఇవాళ వదిలే. ఇల్లు చూద్దాం పద.
ఓకే. ఏ బ్లాకీ, సామాన్ లోపల పంపించు. పదండి అంకుల్.
పదమ్మా. ఇదే నీ వాటా.
చాలా బాగుంది.
ఇన్నాళ్ళకి మా ఆవిడకి విరుగుడు దొరికావు. నేను ప్రమాదంలో పడ్డప్పుడల్లా నన్ను ఇలా కాపాడుతూ ఉండు. నీకు అద్దెలో ఇరవై ఐదు రూపాయలు రిబేట్ ఇస్తున్నా.
Thank you uncle.
నీ పేరేమిటమ్మా?
స్వప్న.
నువ్వు ఒక్కదానివే వచ్చావు, మరి నీ వాళ్ళెవరు లేరా?
ఎందుకు లేరు, చాలా మంది ఉన్నారు. ఎక్కడున్నారో తెలియదు.
అదేమిటి?
పేరు చెప్పానుగా, స్వప్న అంటే కళ.
కళ?
I'm dream.
ఇలా చూస్తుందంటే ఈ చిన్నబాబు నా మీద దూకుద్దేమో.
పంతొమ్మిది వందల అరవై ఐదులో అక్టోబర్ నెల రెండవ తేదీ శోభన్ బాబు నటించిన చిత్రం శుక్రవారం రిలీజ్ అయింది. ఆ చిత్రం పేరేమిటి?
పరుగు పందెం. నాకు కమిషన్ వద్దు బాబోయ్, నాకు కమిషన్ వద్దు బాబోయ్.
హాయ్.
నాకు నమ్మకం ఉంది బావా, ఏదో ఒక రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ రైలే పెళ్లి పల్లకి అయి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుంది. I know it, I believe it. మంచి బాడీ గురు, ఎన్ని రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేస్తున్నావు?
చాలా రోజుల నుంచి చేస్తున్నా. నీ పేరు?
ఆ అదేంటి గురు అలా చిరాకు పడిపోతావు?
చెప్పు. ఏమిటి
బాగా చేస్తున్నావు, చేయవా ఒకసారి చూస్తానా?
ఇదేమైనా సర్కస్ ఊరినే చేయడానికి?
చూడు గురు, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం అందరం చేసేది సర్కసే. ఆ నా పేరు స్వప్న, నీ పేరు?
నా పేరు శ్రీ
వీర వెంకట విజయ శ్రీనివాస వరప్రసాద్. పూర్తిగా పిలవలేని బద్దకస్తులు శ్రీను అంటారు, ముద్దుగా పిలిచేవాళ్ళు శ్రీనివాస్ అంటారు. నేను మాత్రం నిన్ను చింటూ అంటాను.
చింటువా? చింటా చిట్టా జిడ్డా?
చింటూ. అవును గురు, నీ గురించి నాకు
ఆవిడేమన్నా
మహమ్మద్ అలీ సిస్టర్ అనుకున్నావంటారా ఇలా బాక్సింగ్ చేస్తున్నావు? ఆవిడెవరో తెలుసా? నిన్న ఈ పోర్షన్లో అద్దెకి దిగిందిరా, నువ్వు ఇంట్లో లేవు కదా. ఒరే నీకు విషయం తెలుసా? అటు చూడకు, మీ పిన్నిని పెళ్లి చేసుకున్న ఇరవై ఐదు సంవత్సరాల్లోనూ ఇరవై నాలుగు గంటల సేపు సినిమా భాష మాట్లాడకుండా ఆపగలిగిన ఏకైక ఆనకట్ట ఆ సినిమా రాకాశ పాట బ్రహ్మాస్త్రం. అందుకే అద్దెలో ఇరవై ఐదు రూపాయలు రిబేట్ ఇచ్చేశాను.
ఆ మందంతా ఓ టైప్లే గురు.
స్లో స్లో స్లో
చూస్తుంటేనే తెలుస్తుంది.
ఏమిటయ్యా నువ్వనేది? నీ ఉద్యోగం ఈ అమ్మాయికి ఇవ్వాలా?
అవును సార్, ప్లీజ్.
అదెలా కుదురుతుందయ్యా? నా ఇంటర్వ్యూలో ఎక్కువ మార్కులు వచ్చిన వాడి నువ్వు, ఈ అమ్మాయి కంటే ఎక్కువ అర్హతలు సర్టిఫికేట్స్ ఉన్నవాడి కూడా నువ్వే.
సార్, చదువుల్లో నాకు ఫస్ట్ ర్యాంక్, ఆటల్లో గోల్డ్ మెడల్, ఇవన్నీ నిజమైన అర్హతగానే మీరు భావిస్తే ఈ అమ్మాయి విషయంలో అంతకంటే గొప్ప అర్హత ఉంది సార్.
అర్హత? అంత గొప్ప అర్హత ఏమిటో?
ఈమె ఆడది సార్, నిస్సహాయమైన ఆడది. ఉద్యోగం లేకపోతే నాకంటే ఎక్కువ బాధలు పడవలసిన ఆడది. ఈ అర్హత చాలదా సార్? మీరు చెప్పిన ఇంటర్వ్యూ పడవ నుంచి నీటిలోకి దూకి చావడం మంచిదన్నది ఆమె పరిస్థితి. ఈదుకొని గట్టుకు చేరగల ధైర్యం నాది. అందుకే సార్, ఈ ఉద్యోగం ఈ అమ్మాయికిచ్చి ఈ ఉన్న పడవ మునిగిపోకుండా చూడండి. ఈ ఉద్యోగం నాకివ్వడం కన్నా ఆవిడకిస్తే నాకిచ్చినట్టే భావిస్తాను.
Good, very good. ఈ రోజుల్లో తనకొచ్చిన ఉద్యోగాన్ని ఇంకొకరి అవసరాన్ని గుర్తించి ఇవ్వడం అనే గొప్ప విషయం మొదటిసారిగా చూస్తున్నాను. I'm accepting your request.
Thank you sir, thank you very much.
అవును, నీకొచ్చిన ఉద్యోగాన్ని ఈ అమ్మాయికే ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు?
ఈవిడ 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 అదే ఆవిడ.
ఆహా,
కాస్త చెప్పు.
అయ్యో, నేను చెప్పను.
I mean
చెప్పవయ్యా.
చెప్పటానికి కాస్త ఇబ్బందిగా ఉంది, మీరే అర్థం చేసుకోవాలి ప్లీజ్.
కొత్త అమ్మాయి గారు,
ఎవరయ్యా నువ్వు?
నా పేరు నిశాచర, మా దేవల సమాచార. ఈ పుస్తకం మీకు ఇచ్చిరామంటే వచ్చాను.
ఏమిటి పుస్తకం?
వాత్సాయన మహర్షి రాసిన కామసూత్ర గ్రంథం.
ఇక్కడెందుకు పెడుతున్నావు?
ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం, వాళ్ళ చేత చదివించడం, పని మానేసి వెళ్ళిపోయేటప్పుడు చివరిన సందా పెట్టి వాళ్ళ చేతి ఇచ్చేయడం మా సమస్య అలవాటు.
ఎవరా సమాచారం?
నేనే హరహర మహాదేవ శంభో శంకర.
ఎవరయ్యా నువ్వు? పగటి వేషగాడివా?
వారు
నేను చెబుతా, నా పేరు బోలా, అంటే బొక్కాలంబోదరం. మరి జిగిబిగి గజిబిగి చికుముకు లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా?
ఎందుకు తెలుసుకోకూడదు? ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా?
హరహర హరహర.
ఇది బుక్ స్టాల్, భయపడితే కస్టమర్స్ రారు. నెమ్మదిగా చెప్పండి. పర్వాలేదు, కాస్త గట్టిగానే చెప్పండి.
Thank you. నేను ఈ ఫైవ్ స్టార్ హోటల్కి, అంటే ఈ ఐదు నక్షత్రాల హోటల్కి ప్రొప్రైటర్ని.
నువ్వా? ఏ జోక్ చేస్తున్నావా?
హరహర, అందరూ అలాగే అనుకుంటారు. పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు మా తాతగారు చస్తూ మా నాన్నగారికి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. మా నాన్నగారు దాన్ని నాలుగు కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి రెండు కోట్లు ప్లస్ ఈ ఐదు నక్షత్రాల హోటల్ నాకిచ్చి అది చచ్చింది. మొన్ననే మా నాన్నగారు ఉంచుకున్న ఆవిడ చస్తూ మరో రెండు కోట్లు ఇచ్చింది. చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను. ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషిని నేను. మరి నువ్వేం తోచక చస్తున్నావో సెలవిస్తావా చిక్కుముకి?
ష్యూర్. నా ఎనిమిదేళ్ల వయసులో ఒకణ్ణి బండరాయితో బుర్ర ఇరవై నాలుగు ముక్కల కింద పగలగొట్టాను. ఇప్పటి వరకు రెండు ముక్కలు పోలీసు వాళ్లకు దొరకలేదు.
మర్డర్?
ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నేరస్తుల బడిలో పదేళ్ల శిక్ష వేశారు.
హరహరమదేవ శంభో శంకర. ఇంక చెప్పొద్దు, మిమ్మల్ని చూస్తుంటే వీరవనితలు రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు గుర్తొచ్చి నా ఒళ్ళు జలజలా జలజలిస్తోంది.
నాతో పెట్టుకుంటే అంతేలేండి. ఇంతకు మీరు వచ్చిన పనేమిటి?
రండి చెబుతా. నిశాచరా, ఆ అమూల్యాన్ని ఆమెకు అందచేయి.
ఏం సమస్య?
ఈ బుక్ స్టాల్కి వచ్చిన ప్రతి అమ్మాయితో ఈ పుస్తకాన్ని చదివించి డిస్కస్ చేసి డిగ్రీ ఇస్తాను. సర్టిఫికెట్ మీద సంతకం పెడతాను. అలాగే నీతో కూడా.
చదివితే పోలా, చూద్దాం.
దాన్ని చూస్తుంటే మీకేమి అనిపించడంలే? అదోలా ఏదోలా ఏదేదో.
ప్రతిదానికి అదోలా ఏదోలా వంకరలు తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు. నా సంగతి నీకు ముందే చెప్పాను. మీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వైనా ఉన్నావు, నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవరూ లేరు, గుర్తుంచుకో. ఇంగ్లీష్లో చెప్తే బాగుండదు, మర్యాదగా బయటకు వెళ్ళాం.
ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బెడిసి కుట్టింది ఏమిట్రా నిశాచరా?
సంతోషించచ్చు దేవరా, చెప్పులతో కొట్టలేదు.
దీనికి ఉపశాంతి ఏమిటి?
ఉంది దేవరా, ఉంది. ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తుంది.
ఎక్కడ?
మన అతిథి గృహంలో.
కొట్టు. ఇక్కడ ఇక్కడ. సుకుమారి, సుకుమార్, మీరేనా సుకుమారి తల్లి గారు? మీ అమ్మాయి ఎక్కడా?
తల్లెవరు పిల్లెవరు? నేనే సుగంధం సుకుమారిని, సీట్ సిట్టిని. పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచికాడ పెద్ద మనిషి అయ్యాను. ఋతుపవనాలు వంటబెట్టి కంతమందం పెరిగాను గాని ఏది ఈ నెలాఖరికి పదిహేడో సంవత్సరం తక్కువ దాటుద్ది. మీరేనా ప్యాసింజరు?
ప్యాసింజరు లేదు, ఎక్స్ప్రెస్ లేదు, గూడ్స్ బండి లేదు, నువ్వు బయటికి పో.
వెళ్ళిపోమంటారేటి? ఏడ్సాను బాబు, కంగారైపోయింది. ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా, సరుకంతా హోటల్కి వెళ్ళిపోయింది. ఏళ్ళ సోమవారం మౌన వ్రతం. మీరు పిలిపించారు అనగానే వ్రతం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకొచ్చాను. పుల్లికాల సీటా ఆప్కాల సీటా?
వద్దు, నువ్వు అడుగు ముందుకు వేసిన శీలాన్ని పాడు చేయొద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇదేడు బాబు కళా నిజమా? చెక్కాల అంబోధం గారంటే
చెక్కా కాదు రంకిణి, బొక్క.
అదే బొక్కాల అంబోధరం గారంటే మా పేట పేట అంతా కథలు కథలుగా చెప్పుకుంటారు. తీరా వచ్చితే మీరేడు బాబు నీరసపడిపోయి నీరు గారిపోతున్నారు.
అది బతికున్న రోజుల్లో, ఇప్పుడు నీరసం వచ్చేసింది.
నా గురించి తక్కువ అంచనా ఎత్తున్నారో ఏటో, నాకు చాలా రికార్డు ఉన్నది. శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరికోట దాకా సింహనుడు సుగంధం సుకుమారి అంటే పడి చచ్చిపోయేవారు.
ఒకప్పుడు పోయేవారు, ఇప్పుడు పైకే పోతారు. నువ్వు వెళ్ళిపో.
ఏనాడు పదహారులు ఇచ్చి నాకు మటుకు న్యాయం ఉండొద్దు, ఎక్కడిదక్కడ ఉంది కాబట్టి పై నూట పదాలు కొట్టించుకుని ఇచ్చి.
ఇదిగో
ఇదిగో బాబు, ఈ ఆళ్ళ నుంచి బాదం పప్పు పిత్తా పప్పు అన్ని బాగా తిను, లేకపోతే ఆడదందరూ అలసైపోతావు. చెక్కాలు అంబోదరవాడు చెక్క.
చెక్క కాదు బొక్క.
ఆ నూట పదహారులు బొక్క.
శంకర పరమేశ్వర, చిచి చిచి, స్నానం చేసి వచ్చిన ఈ పేరు చెప్పిస్తా. ఎక్కడ మాత్రం ఇక్కడ.
Very good. ముద్దమందారం ఉల్లిపాయ వెయ్యి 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 వెయ్యి, పచ్చిమిరకాయలు వెయ్యి వెయ్యి, అల్లం వెయ్యి.
అయ్యయ్యో
అన్ని చెప్ప. హాయ్ చింటూ, రా రా రా, మన కోసం పెసరట్లు వేగుతున్నాయి. అల్లం వేసాం, జీలకర్ర వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం. రా రా రా.
చలాయ్ రైట్ రా.
బరి తెగించిన మనుషుల్ని ఇంట్లో కూర్చోబెట్టుకుని మేపడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
ఏమిటి అలా మాట్లాడుతున్నా అసహ్యంగా? ఇంటికొచ్చిన గెస్ట్ని.
గెస్ట్ గెస్ట్ అనే మాట సాంప్రదాయం, సంస్కారం ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గర అవుతారు. ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతావు. ఇంకెప్పుడైనా ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను. ముందు బయటకు వెళ్ళమని చెప్పు.
అన్నయ్య, నువ్వు చేసిందేం బాగోలేదు.
ఏ
నిన్ను మందలించేంత పెద్దరికం నాకు లేకపోవచ్చు, కానీ నువ్వు చేసిందేం నాకు నచ్చలేదు. ఆవిడేం గతి లేక ఇక్కడికి రాలేదు. బయటికి అలా కనపడుతుంది కానీ ఎంత మంచి మనిషో తెలుసా? చాలా సరదా అయిన మనిషి. పాప ఆవిడ అక్కడికి ఇక్కడికి రాననే చెప్పింది. నేనే ఆకలితో పడుకుంటానంటే మనసొప్పగా రండి రెండు పెసరట్లు తిందురుగానని చేయి పట్టుకు తీసుకొచ్చాను. తీసుకురాకుండా ఉన్నా బావుండు, ఈ అవమానం జరుగుండేది కాదు.
అలాగా?
నువ్వు చెప్పేవే సంస్కారం సాంప్రదాయం అని. ఆకలితో ఇంటికొచ్చిన వాళ్ళని అవమానించడమే నా సంస్కారం?
I'm sorry.
Sorry చెప్పాల్సింది నాకు కాదు.
Hello mister Srinu, I'm sorry Chintu, ఏం నాగదులకు వచ్చేసారు?
నా తొందరపాటుకు సారీ చెప్పాలని వచ్చాను.
క్షణంలో తొందరపడి మరుక్షణంలో సారీ చెప్పినా నేను అంగీకరించను. ఎందుకో తెలుసా? అపార్థం చేసుకోవడం, మళ్ళీ సారీ చెప్పడం నీ కొత్తేమో గాని నాకేం కొత్త కాదు గురు. ఈ ప్రపంచానికి నేను అర్థం కావడం లేదో, నాకే ఈ ప్రపంచం అర్థం కావడం లేదో అర్థం కావడం లేదు. నేను నవ్వుతుంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తారు. అయ్యో పాపం వాళ్ళు బాధపడుతున్నారు కదా అని నేను ఏడవబోతే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారే. నవ్వాలో ఏడవాలో తెలియక నవ్వబోయి ఏడుస్తూ ఏడవబోయి నవ్వుతూ ఏదో బండి లాగించేస్తున్నాను గురు.
నా జీవితంలో మొదటిసారిగా నాకు అర్థం కాని మనిషిని చూస్తున్నాను.
కరెక్ట్. నా జీవితంలో మొదటిసారిగా నన్ను అర్థం చేసుకున్న మనిషిని చూస్తున్నాను. Thank గురు. నేను ఎందుకు ఇలా ఉంటానో, ఎందుకు ఇలా మాట్లాడతానో నీకు తెలుసా? పట్టు చీరల్లోనూ లంగావోణీల్లోనూ కనిపించే అమాయకత్వం వైపు మగకళ్ళు ఆకలిగా చూస్తాయి. ప్యాంటుల్లోనూ షర్టుల్లోనూ బరి తెగించిన మాటల్లోనూ కనబడే కరుగుదనానికి భయపడతాయి. అందుకే గురు ఈ మారువేషం.
అసలు నీ పేరు స్వప్నకు బదులు తుఫాను పెట్టుంటే పోయేది. అవును, నీ వెనక ముందు ఎవరు లేరా?
ఎందుకు లేరు? ఆరు కోట్ల మంది ఆంధ్రులు నా బంధువులు, మిగతా అరవై నాలుగు కోట్ల మంది నా స్నేహితులు. అసలు ఈ దేశంలో ఒక్క వ్యక్తి తప్ప మిగతా వాళ్ళందరూ నా సోదరులే గురు.
ఎవరా వ్యక్తి?
ఉన్నాళ్లే, దొరికినప్పుడు నీకే చూపిస్తాగా.
ఎవరు?
చూపిస్తాలే.
తప్పకుండా చూపిస్తావా?
చూపిస్తాను గురు. అబ్బబ్బబ్బబ్బా, అంతా కంగారే నీకు. ఇందాక పెసరట్లు ఏం చేసావు? వాటిలో ఉల్లిపాయలు వేస్తే బాగుంటుందని చెప్పడానికి వచ్చే లోపల ఇలా వచ్చేసావు నన్ను ఇలా.
పెసరట్లే కదా. లక్ష్మి, నువ్వుండు.
లక్ష్మి
లక్ష్మి,
ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తే నీకొచ్చిన నష్టం ఏమిటి? ఏ వెధవలు నీకు ఎక్కిస్తున్నారో నాకు బాగా తెలుసు.
నొరమై, నువ్వు ఉద్యోగం చేయడానికి వీలేదు అంతే.
అలా చెప్పే అధికారం నీకు లేదు.
లేదా? ఆహా, లేదు. నాకు అధికారం లేదే.
అసలు నువ్వు మనిషివా పశువా? వదులు!
ఇప్పుడేమంటావు?
ఆడదాని మీద చేయి చేసుకునే ప్రతి వెధవని ఏమంటారో నిన్ను అదే అంటాను. ఛీ! అక్క నేను వస్తాను,
ఆగో, మర్యాద చెప్తున్నాను, ఈ రోజు నుంచి నువ్వు ఉద్యోగం చేయడానికి వీలేదు. ఒక్కడుగు ముందుకు వేస్తానా?
వేసి తీరుతాను.
వేసి తీర్స్తావటే. ఆగా, కదిలావా నీ అక్కపోతే కిస్నా పాలవుతుంది.
వద్దు, అక్కనే చేయకు, నీకు దండం పెడతాను, అక్కనే చేయకు.
నువ్వా? ఎందుకు అయిపో నన్ను?
చేస్తున్నది వెధవ పని గనక, వెధవలు చేసే పని గనక.
ఒక పేపర్లు అమ్ముకునే వారితో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు.
రేపటి పేపర్లో నువ్వు ఆడదాన్ని తగలబెట్టావన్న వార్త కంటే నిన్ను నేను వెరగ్గొట్టి హాస్పిటల్లో పడేశానన్న వార్త చదివే వాళ్ళకు చాలా బాగుంటుంది.